నమస్కారం అండి. నేను doctor Madhulal, clinical cardiologist associated with Pragma Hospital since very long, practicing cardiology. ఇప్పుడు హార్ట్ ఎటాక్ వచ్చిన తర్వాత మనకు చేసే ప్రొసీజర్ల గురించి మాట్లాడితే ఇవి ఒక రెండు మూడు రకాలు అనమాట. యాక్చువల్గా ముందు ఒకవేళ హార్ట్ ఎటాక్ వచ్చిన పేషెంట్ మనకు హాస్పిటల్కి హార్ట్ ఎటాక్ వచ్చిన ఆరు గంటల లోపల మనకు హాస్పిటల్కి వస్తే ప్రైమరీ పీటీసీ అని ఒక ప్రొసీజర్ ఉంటుంది. అంటే ఇమీడియట్గా మనల్ని పేషెంట్ని క్యాథ్లాబ్కి షిఫ్ట్ చేసుకొని చేతి నరం ద్వారా చిన్నగా ఒక కెథెటర్ లోపలికి హార్ట్ లోపలికి పంపించి ఆ హార్ట్ చుట్టుపక్కల మనము డై వేసి చూస్తాం, హార్ట్కి సప్లై చేసే రక్తనాళాలు ఎలా ఉన్నాయి ఏంటి అని. సో ఆ రక్తనాళాలు ఏ రక్తనాళం బ్లాక్ ఉందో దాన్ని బట్టి మనకు నెక్స్ట్ ట్రీట్మెంట్ ఉంటుంది అనమాట. సో యాంజియోగ్రామ్లో మనం ఏం చేస్తామో ఓన్లీ రక్తనాళాలు ఎలా ఉన్నాయో, ఏవి బ్లాక్ అయ్యావో దాంట్లో తెలుస్తుంది అనమాట. సో ఆ బ్లాక్ అయిన రక్తనాళాన్ని ఓపెన్ చేస్తారు, అంటే డాటింగ్ అంటారు. డాటింగ్ అంటే మనకు ఒక చిన్న కెథెటర్ లోపల చిన్నది ఇంకో వైర్ పంపించేసి బెలూన్ త్రూ క్లీనప్ చేసి రక్తం అనేది రిప్లెనిష్ చేస్తారు అనమాట. దాని తర్వాత ఆ బ్లాకేజ్ సైజు బట్టి మనకు స్టంట్ అనేది నిర్ధారిస్తారు. నిర్ధారించి ఆ స్టంట్ సైజు ఆ బ్లాక్ సైజు మ్యాచ్ చేసిన తర్వాత ఆ స్టంట్ ఆ స్టంట్ అనేది ఒక స్ప్రింగ్ లాంటిది అనమాట, మెడికేటెడ్ స్ప్రింగ్. ఆ స్ప్రింగ్ లోపలికి తీసుకెళ్ళి మనం ఏం చేస్తామంటే వెడల్పు చేస్తాం. ఆ వెడల్పు చేయడం వల్ల ఏమవుతుందంటే బ్లాక్ అనేది క్లియర్ అప్ అవుతుంది, తర్వాత రక్తం సరఫరా మొదలైపోతుంది. ఇది ప్రైమరీ పీటీసీ అండి. సో ఒకవేళ కొన్ని హాస్పిటల్స్లో ఇప్పుడు ఎట్లా అంటే అన్ని హాస్పిటల్స్ క్యాథ్లాబ్స్ ఉన్నాయి అని చెప్పడానికి లేదు, బట్ ఎమర్జెన్సీలో మాత్రం ప్రైమరీ పీటీసీ అనేది ఫస్ట్ ప్రియారిటీ. అది కాకుండా రెండో సెకండ్ ప్రియారిటీ వచ్చేసి మనకు జనరల్గా థ్రాంబోలైసిస్ అంటారు. థ్రాంబోలైసిస్ అంటే ఇప్పుడు హార్ట్ అటాక్కి సంబంధించిన పేషెంట్ ఒకవేళ ఆరు గంటల లోపల మనకు హాస్పిటల్కి వచ్చారనుకోండి, అక్కడ ప్రైమరీ పీటీసీ లేదా ఎమర్జెన్సీ యాంజియోప్లాస్టీ చేసే అవకాశాలు లేవు, లేదా ఎక్విప్మెంట్ లేని లేని పక్షాన మనము ఏం చేస్తామంటే పేషెంట్కి ఒక ఇంజెక్షన్ ఉంటుందన్నమాట. అది కొంచెం కాస్ట్లీ ఇంజెక్షన్ ఉంటుంది, పలు రకాల injections four to five types ఉంటాయి. సో ఆ ఇంజెక్షన్ ఇవ్వడం కుదురుతుంది అనమాట. ఎలాగా అంటే ఇప్పుడు హార్ట్ అటాక్కి రావడానికి కారణం ఒక బ్లాక్, బ్లాక్ తర్వాత దాని చుట్టుపక్కల ఉన్న క్లాట్. సో ఈ ఇంజెక్షన్ ఏం చేస్తుందంటే ఆ రక్తపు గడ్డని, ఆ క్లాట్ని కరగదీసి మనకు సప్లై అనేది రిప్లెనిష్ చేస్తుంది అనమాట. మెయిన్గా మనకు కావాల్సింది హార్ట్ అటాక్ని టర్మినేట్ చేయడం. టర్మినేట్ చేయడం అంటే ఈ ఇంజెక్షన్ ఇవ్వడం వల్ల ఆ రక్తపు గడ్డ కరిగిపోయి రక్తం సరఫరా రీప్లెనిష్, అంటే రక్తం సరఫరా స్టార్ట్ అయిపోయింది అంటే ఆ ఎమర్జెన్సీని మనం టర్మినేట్ చేసినట్టు లెక్క. సో రక్తం సరఫరా మొదలైన తర్వాత హార్ట్ రికవరీ ఫేజ్లోకి వెళ్తుంది అనమాట. దాని తర్వాత మనం పేషెంట్ ఎక్కడికైనా షిఫ్ట్ చేసుకోవడమో లేకపోతే ఫర్దర్గా మనం అబ్జర్వేషన్లో పెట్టుకొని నెక్స్ట్ టైం ప్లాన్ చేసుకోవడమో చేసుకోవచ్చు, ఒకవేళ మనకు ప్రైమరీ పీటీసీఏ అవైలబిలిటీ లేకపోతే. థ్రాంబోలైసిస్ అంటే మనకు ఇంజెక్షన్ ఇచ్చి మనం రక్తపు గడ్డ, రక్తనాళాలు ఫామ్ అయిన రక్తపు గడ్డని కరగదీయడం, దాంతో రక్తం అనేది సరఫరా మళ్ళీ మొదలవుతుంది. సో పేషెంట్ పెయిన్ ఫ్రీ అవుతారనమాట. సో ఇది రెండో ప్రొసీజర్. సో ఇలాంటి పేషెంట్ మనం ఏం చేస్తామంటే అంటే ఏదైనా యాంజియోప్లాస్టీ అవైలబిలిటీ ఉన్న సెంటర్కి షిఫ్ట్ చేసుకోవడము, లేదా అబ్జర్వేషన్లో పెట్టుకొని ఒకవేళ హార్ట్ ఫెయిల్యూర్ ఉంటే హార్ట్ ఫెయిల్యూర్ని ట్రీట్ చేయడము, హార్ట్ ఫెయిల్యూర్లో బేసికల్గా పేషెంట్కి బాగా ఆయాసం వస్తుంది, వాల్యూమ్ ఓవర్లోడ్ ఉంటుంది బాడీలో, దాన్ని మనం డీకంజెస్ట్ చేస్తాం అన్నమాట. ఊపిరితిత్తులు నీళ్ళు నిండుకుపోతున్న వాటిని మనము తగ్గించి కొన్ని డైయూరెటిక్స్ ఇంజెక్షన్స్ అవన్నీ ఇచ్చి స్టెబిలైజ్ చేసుకొని ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత కూడా మనం యాంజియోగ్రామ్, యాంజియోప్లాస్టీ చేసుకోవచ్చు. ఈ రకంగా మనం జనరల్గా హాస్పిటల్లో అప్రోచ్ అవుతాం.